Hi friends, welcome to my channel. Rohini చేసిన మోసం తెలుసుకొని కుప్పకూలిన ప్రభావతి. ప్రభావతి గురించి ఊహించని నిర్ణయం తీసుకున్న మీనా షాక్లో బాలు. నిజంగానే రోహిణి నిజస్వరూపం ప్రభావతి తెలుసుకోనుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? ప్రభావతి గురించి మీనా ఎటువంటి నిర్ణయం తీసుకుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రభావతి అయితే నడునొప్పితో బాధపడుతూ ఉంటుంది. కానీ ఇంట్లో మీనా వంట చేస్తూ ప్రభావతి కూర్చొని అలా మీనాని చూస్తూ తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే మీనా అంటే ఇష్టం లేదు కాబట్టి తను అలా ఎదురుగా ఉండి అందరూ తన వంటని మెచ్చుకుంటూ ఉంటే, తనని మెచ్చుకుంటూ ఉంటే అది చూసి తట్టుకోలేక అసలు ఈ మీనాని అందరూ మెచ్చుకుంటున్నారు, అది నేను ఓర్చుకోలేకపోతున్నాను, అసలు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే ఏంటమ్మా అలా ఉన్నావో అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదురా, ఎప్పుడూ బయటికి లోపలికి తిరిగేదాన్ని కదా, ఒక్కసారి ఇలా కూర్చోవాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. నన్ను రోహిణి బ్యూటీ పార్లర్ దాకా తీసుకువెళ్తావా అని అంటూ ఉంటే ఇప్పుడు ఈ నడు నొప్పితో బ్యూటీ పార్లర్ దాకా నువ్వు అవసరమా అని సత్యం అంటూ ఉంటాడు. ఏంటి నేనేమన్నా అందానికి మెరుపులేయించుకోవడానికి వెళ్తున్నారనుకుంటున్నారా? కాదు, అక్కడ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉంటే నాకు ప్రశాంతత లేదు, అదే నా కోడలు ఎదురుగా ఉంటే అక్కడే నాకు ప్రశాంతత అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే సరే అమ్మా నేను తీసుకువెళ్తాను అని ఆటోని తీసుకువచ్చి రోహిణి బ్యూటీ పార్లర్ దగ్గరికి ప్రభావతినైతే తీసుకువెళ్తాడు మనోజ్ అయితే. ఇక ప్రభావతి బ్యూటీ పార్లర్కి రావడం చూసి రోహిణి ఇదేంటి నడుం విరిగిపోయి లెగలేని పరిస్థితిలో ఉన్న నా దగ్గరికి వచ్చేస్తుందేంటి, ఇప్పుడు ఏమైంది తింటుందో ఏంటో అని రోహిణి అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీరా? ఏంటి అత్తయ్య గారు ఇలా ఈ పరిస్థితుల్లో ఎందుకు వచ్చారు, బయటికి అసలు ఎందుకు తిరుగుతున్నారు అని రోహిణి అంటూ ఉంటుంది. నాకు బ్యూటీ పార్లర్ ఉంది, లేకపోతే మీ దగ్గరే ఉండి మీ సేవ చేసుకునేదాన్ని అని మాటలతో మాయపరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే నేను ఆ ఇంట్లో ఉండలేకపోతున్నానమ్మా, కొంచెం ప్రశాంతంగా ఉండాలని ఇక్కడికి వచ్చాను, కొంచెం సేపు ఉండి వెళ్ళిపోతాను అని రోహిణితో ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఈ గంటలో నువ్వే విధ్వంసం చు సృష్టిస్తావో అని ఎంత భయమేస్తుందో అని రోహిణి మనసులో అనుకుంటూ, అదేముంది అత్తయ్య, ఉదయం రండి సాయంత్రం దాకా ఇక్కడే ఉండండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఈ బ్యూటీ పార్లర్ మీదే అత్తయ్య అని రోహిణి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఈ మాటలకేమీ తక్కువ కాదు రోహిణి, నువ్వు వాయిదాలు కూడా కట్టడం లేదు, అప్పుడే రెండో నెల కూడా వచ్చేసింది. నీ గురించి అక్కడ ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి నేను మరీ డబ్బు తీసుకొచ్చి ఇచ్చాను, ఏదైనా తేడాపాడా జరిగిందంటే నా భర్త నన్ను వీధిలోకి నెడతారు అని అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే అలాంటిదేమీ రాదులే అత్తయ్య, మీరు కంగారు పడకండి అని అంటూ ఉంటుంది రోహిణి.
తర్వాత రోహిణి బ్యూటీషియన్కి కాబట్టి బ్యూటీ పార్లర్కి వచ్చిన వాళ్ళకి తనైతే మేకప్ చేస్తూ ఉంటుంది. ఫోన్ మాత్రం ప్రభావతి కూర్చున్న టేబుల్ మీదే వదిలేస్తుంది. అప్పుడే ఇక రోహిణి తల్లి అయితే ఫోన్ చేస్తుంది రోహిణికి. రోహిణి ఫోన్ రోహిణికి ఫోన్ వస్తుంది అని చూడంగానే అమ్మ అని రాసుంటుంది. రోహిణికి అమ్మ లేదని చెప్పింది. మరి ఈ అమ్మ అంటే ఆ రోజు మనోజ్ అయితే ఏదో చెప్పాడు కదా, తనని ఎవరో పెంచుకున్నట్టు ఏదో అన్నాడో గుర్తుకు రావడం లేదో అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక అమ్మ అని రావడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మ కళ్యాణి, నీ గురించి ఎవరో ఒక అతను వచ్చాడే, ఈ బాబు ఎవరో, అసలు మీ అమ్మాయి కళ్యాణి అయితే రోహిణి అని ఎందుకంటున్నారో, మీ అమ్మాయికి మొదటి పెళ్ళి ఎలా జరిగింది, అతను ఎందుకు చచ్చిపోయాడో అని నీ గురించి ఎన్నో ప్రశ్నలు వేస్తున్నారో. ఆ రోజేదో కిం చింటూ వచ్చి నిన్ను కౌగిలించుకొని అత్త అంటే అంతకు ముందే మీనాను కూడా అత్తే అన్నాడు కాబట్టి ఏదో అలాగా పొరపాటున జరిగిపోయిందని అనుకుంటాము. కానీ ఇప్పుడు మాత్రం నీ కోసం ఎంక్వైరీలు కూడా మొదలుపెట్టారని అర్థమవుతుంది. నువ్వు వాళ్ళకి నిజం చెప్పి నీ మొదటి పెళ్లి గురించి నిజం చెప్పి అప్పుడు పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటే బాగుండేది, కానీ నువ్వు అలా చెయ్యలేదు. ఇప్పుడు ఏమవుతుందా అని నాకెంత భయమేస్తుందో తెలుసా అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. ఇక రోహిణి తల్లి అన్న మాటలకి అప్పుడే ప్రభావతి ఒక్కసారే కుప్పకూలిపోతుంది. సడన్గా ప్రభావతి కళ్ళు తిరిగి అక్కడికక్కడే పడిపోతుంది. ఇక దాంతో ప్రభావతిని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. ప్రభావతిని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత తనకి కిడ్నీ ఫెయిల్ అయిందని, వెంటనే కిడ్నీకి ఆపరేషన్ చెయ్యకపోతే తను చనిపోయే పరిస్థితి వస్తుందని డాక్టర్లు చెప్తారు. అది విని షాక్ అయిపోతూ ఉంటారు. ఆపరేషన్కి రెండు లక్షల దాకా అవుతాయి అని అనగానే అప్పుడు ఇక మనోజ్ అయితే రోహిణితో అంటూ ఉంటాడు, రోహిణి అమ్మ నీకు డబ్బులు ఇచ్చింది కదా, రెండు లక్షలైనా నువ్వు సర్దరలేవా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సదర్లేను, నా దగ్గర ఏమీ లేవు మనోజ్, అన్నీ కూడా బ్యూటీ పార్లర్కే సరిపోయాయి, తెలిసి తెలిసి ఎందుకు అడుగుతున్నావో అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక సత్యం అయితే ఇంటి తాకట్టు పెట్టి ఎలాగైనా సరే ప్రభావతిని తను బ్రతికించుకోవాలని చూస్తాడు. ఇంటి కాగితాల్ని తీసుకువెళ్తూ ఉంటే మీనాక్షి అయితే అంటూ ఉంటుంది, ఇంటి కాగితాలు తాకట్టు పెట్టిన డబ్బులు రావన్నయ్యా, ఎందుకంటే ఇంటి కాగితాలని ఎవరు వదిన తాకట్టు పెట్టి రోహిణి బ్యూటీ పార్లర్కి పది లక్షలు డబ్బులు ఇచ్చింది, ఏడు లక్షలు పెళ్లికి అప్పు చేసింది అని అంటూ గుండె పగిలే నిజాన్ని సత్యానికి చెప్పేస్తుంది మీనాక్షి అయితే.
అప్పుడే ఇక అది విని బాలు అయితే స్టన్ అయిపోతూ ఉంటాడు. అమ్మ ఎంత పని చేసింది అని అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక సత్యమైతే ప్రభావతి ఇలా చేస్తుందని అస్సలు ఊహించలేదు అని అనగానే అప్పుడే రోహిణిని అడుగుతాడు సత్యం, మీ అత్తగారు నీకు పది లక్షలు ఇచ్చింది, మరి ఆ మాట ఎందుకు చెప్పలేదు నువ్వు అని సత్యం నిలదీస్తే, అదేంటి మావయ్య గారు, అసలు అత్తయ్య గారు నాకెప్పుడు డబ్బులు ఇచ్చారో అని రోహిణి అయితే షాక్ ఇస్తుంది సత్యానికి. ఇక బాలు ఆలోచిస్తూ ఉంటాడు. ఒక పక్క అమ్మని ఎలా బ్రతికించుకోవాలో తెలియడం లేదు మీనా అని బాధపడుతూ ఉంటే అప్పుడు మీనా తన నగల్ని తీసుకువచ్చి బాలుకి ఇస్తుంది. ఈ నగలను అమ్మేసి అత్తయ్య గారికి ట్రీట్మెంట్ చేయించండి, నాకు నగలు లేకపోయినా పర్వాలేదు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే బాలు ఆ నగలని తాకట్టు పెట్టి తరువాత ప్రభావతికి వైద్యం అయితే చేయిస్తాడు. ప్రభావతికి అలా వైద్యం చేయించిన తర్వాత ప్రభావతి బ్రతికి స్పృహలోకి వస్తుంది. సత్యమైతే మీనా గురించి చెప్తాడు. అప్పుడే కుమిలిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే.
ప్రభావతి
ఇన్ని రోజులు ఆ రోహిణి ఎంతో మంచిదనుకున్నాను, దానికి ఇది మొదటి పెళ్ళి, దాన్ని నమ్మి నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక చాలా పెద్ద తప్పు చేశావు, తీసుకొని అసలు నాకు డబ్బులు ఇవ్వలేదని రోహిణి బ్యూటీ పార్లర్ వదిలేసి మరీ వెళ్ళిపోయింది అంటూ ప్రభావతికి షాకిస్తాడు సత్యమైతే.
డబ్బులు
చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.